చిన్నపిల్లని బ్రో, ఎందుకు చేస్తారు గమ్మునండి? ఆఫ్టర్ ఆల్ ఏజ్ ట్వంటీ సిక్స్ నాకు ఇంకా.
పెళ్ళి అవ్వలేదా? సో శ్రీ- srivally లాంటి పెళ్ళం వస్తే మీకు ఎలా అనిపిస్తుంది?
చూద్దాం బ్రో, రాతలు ఎవరు రాసుంటే వాళ్ళు వస్తారు, మనకి ఎందుకు చెప్పండి.
అంటే వచ్చిన పెళ్ళాన్ని అలా చూసుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ బ్రో, మాకు గిన వచ్చి మేము చెప్పినట్టు వాళ్ళు వింటే వాళ్ళు చెప్పినట్టు మేము వింటాం.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ నేను ఫస్ట్ కెరీర్ లో కెరీర్ ని స్టార్ట్ చేస్తున్నా ఇప్పుడిప్పుడే జస్ట్ సినీ ఫీల్డ్ లోనే. అందులో సక్సెస్ అయినంత వరకు పెళ్లి జోలికి పోను, సక్సెస్ అయిన తర్వాత పెళ్లి జోలికి పోతా. నేను నా మాట తను వింటే తన మాట అనేది ప్రశాంతంగా సాగుతా ఉంటుంది.
అంటే పెళ్ళం మాట వింటే ఎలా ఉంటుందో చూ ప్రపంచానికి చూపిస్తాను డైలాగ్ అన్నాడు కదా, అది ఎంతవరకు కరెక్ట్?
అవును కరెక్టే కదా బ్రో. ఇప్పుడు నేను అదేగా చెప్తున్నది, తన మాట మనం వింటాం, మన మాట తను వింటారు.
ఉమ్.
వాళ్ళ చెప్ వాళ్ళు చెప్పినట్టు మనం వినాలి, మనం చెప్పినట్టు వాళ్ళు వింటారు. అదే వాళ్ళు చెప్పినా మనం వినకపోతే మనం చెప్పినట్టు వాళ్ళు ఎందుకు వింటారు?
అంటే కొంతమంది పెళ్ళైన అంకుల్స్ ఏమంటారంటే ఈ పెళ్ళాలు అసలు బుర్ర తినేస్తారో సాగు కొడతారో అని చంపుకు తింటారని చెప్పేసి అంటారు. మరి దాని గురించి?
అదంతా లవ్ బ్రో, అదంతా లవ్ బ్రో. వాళ్ళు ఇక వాళ్ళేం సంతోషంగా లేరా? బయటికి చెప్తారు సంతోషంగా లేరా? ఉన్నారనే కదా, సంతోషంగా ఉన్నారనే కలిసి ఉన్నారు.
ఉమ్.
లవ్ అదే మ్యారేజ్ అన్నాక దాంట్లో గొడవలు కామన్ అన్ని ఉంటాయి, అవన్నీ సర్దుకొని పోతా ఉండాలి. లైఫ్ అంటేనే అంత, ఏం చేయలేం.
అయితే టీజర్ ట్రైలర్ మధ్యలో ఒక అరగుండుతో కనిపించాడు కదా ఒక పర్సన్, అతను ఎవరు అనుకుంటున్నారు?
ఆయన పేరు ఏదో విన్నా బ్రో, అంత గుర్తు రావట్లేదు. కొన్ని సినిమాలు కూడా చేశారు, చూసా. అంత
అంటే సేమ్ Pusparaj లాగానే ఉన్నాడు, గెటప్ ఉంది. అసలు ఏంటంటారు దాని ఉద్దేశం?
నాకు తెలిసినంత దాని న్యూస్ ప్రకారం వచ్చి తను తన త- పుష్పగా Pusparaj తమ్ముడంట.
ఉమ్.
తన వల్లే రివ్యూ స్టోరీ మలుపు ఉంటుందని విన్నాను.
ఉమ్.
అది ఎంతవరకు అనేది సినిమాలో చూసాను.
మంచి ట్విస్ట్ వస్తుందా?
ట్విస్ట్ అదే అంటున్నారు, తను తన తమ్ముడని, తన వల్లే ట్విస్ట్ ఉంది, అదే సినిమా మొత్తం తన వల్లే చేంజ్ అవుతుంది అనేసి.
ఉమ్.
దాని
సినిమా కోసం వెయిటింగ్?
వెయిటింగ్ అంటే ఆల్ అయితే తెలుగు సినిమా ప్రతి సినిమా కోసం వెయిటింగ్ బ్రో.
హలో
హాయ్ అండి, Puspa two trailer చూసారా?
చూసాము, చాలా బాగుందండి. పిచ్చెక్కిపోయింది అసలు. పుష్ప గారు తగ్గేదేలే.
ఉమ్.
ఆ,
యాక్షన్ యాక్షన్ సీన్స్ ఎలా ఉన్నాయండి? దూకుతున్నాడు కదా గంధపు చెక్కల మంచి, అవి ఎలా?
చింపేశారు అసలు, చెప్పడానికి మాటలు లేవండి. నమ్ముతారో నమ్మరో I don't know.
ఆ, రష్మి రష్ rashmikamandanna పెళ్లి చేసుకున్నాడు కదా, ఎట్లా అనిపించింది అయ్యి?
చాలా బాగుంది ఇదైతే, చాలా బాగుంది. అది రియల్ గా జరగాలని నేనైతే కోరుకుంటున్నా. వాళ్ళ ఆవిడ తంతది.
గడ్డం గడ్డం కాలు కాలుతో గడ్డం పెట్టుకున్నాడు కదా, గడ్డం మీద కాలు పెట్టింది కదా.
చాలా బాగుందండి, చాలా బాగుంది మూవీ అయితే. ఎలా ఉంటుందో తెలియదు కానీ టీజర్ మాత్రం చింపేశారు, తగ్గేదేలే.
ట్రైలర్ అది. ఆ ట్రైలర్
ట్రైలర్ అయ్యో
ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే లుక్స్ ఎలా ఉన్నాయి మరి alluarjun గారిది?
లుక్ ఎలా లుక్ ఎలా ఉందండి?
చాలా బాగున్నాయి, సూపర్ ఫంటాస్టిక్, చింపేశారు. మాటలు ఆడడానికి లేనే లేదు.
కలెక్షన్స్ ఎంత వరకు వస్తాయంట?
నాకు తెలిసి చాలా వస్తాయి.
మీకు ఇష్టమైన అంటే ట్రైలర్ లో మీకు ఇష్టమైన డైలాగ్స్ ఏంది?
వైల్డ్ పుష్ప అంటే
రైట్.
ఫైర్.
వైల్డ్ ఫైర్
ఫైర్ కాదు, వైల్డ్ వైల్డ్ ఫైర్.
పుష్ప అంటే
చెప్పేసేయండి, చెప్పండి.
చెప్పండి.
పుష్ప అంటే పవర్ కాదు, ఫైర్.
ఫైర్ అంతే.
Wild fire.
Okay, ఇప్పుడు లేడీస్ ఒక మాట అన్నాడు కదా, పెళ్ళం మాట వింటే ఎలా ఉంటుందో పుష్ప గారు చూపిస్తాడని.
వైల్డ్.